Hi friends, welcome back to our channel suppy vlogs five seven five. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇంకా కార్తీక పౌర్ణమి రోజు ఫ్రెండ్స్. అక్క నేనైతే బీచ్కి వెళ్తున్నాం. అక్క నేనే కాదు, అమ్మ నాన్న కూడా వెనక వస్తున్నారనమాట వేరే స్కూటీపై. ఇంకా చిన్న పనుండి అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాం. వెళ్ళేసరికి అమ్మ వాళ్ళు వచ్చేసారనమాట. ఇంకా వీడియో తీయడం కూడా కుదరలేదనమాట. ఇంకా బీచ్కి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి వెళ్ళి, అదే ఊరు మా అక్క వాళ్ళ ఊరు కూడా నిజాంపట్నం. ఇంకా చూడండి మా సైడు ఎలా ఉంటుందో, అన్నీ చేపలే చూడండి. బీచ్ ఏరియా అంటే ఇంకా ఆల్మోస్ట్ చేపలే ఉంటాయి అన్నీ. ఎంత బాగా పెట్టారంటే ఆ చేపలు, కానీ స్మెల్ ఉంటుంది బాపురే. తినడానికి బాగానే తింటాము, అవి ఆ స్మెల్ చూసేసరికి ఆ టైంలో తినబుద్ధి కూడా అవదేమో. చాలా చేపలు పెట్టారు ఫ్రెండ్స్. అసలు చూడండి, ఇంకా ఓపెన్ చేయలేదనమాట. ఆ రోజంతా వెదర్ అంతా ఒక రాగా అంటే వర్షం వచ్చేలాగా ఉంది. ఇంకా దానివల్ల అప్పుడే లైట్గా వస్తూ ఉంటే తీస్తూ ఉన్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నారు. కానీ అటు చూస్తూ ఉంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళానన్నమాట గేమ్స్ వెళ్ళి అలా గెలవడం వల్ల ఆ గేమ్లో ఇంకా సార్ అయితే తీసుకెళ్ళడం వల్ల టీం మొత్తం వెళ్ళినప్పుడు వెళ్ళాము. మళ్ళీ తర్వాత ఇప్పుడు చూస్తున్నా, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళాను. ఇవన్నీ చూస్తుంటే అబ్బా ఎంత బాగుందో. చేపలు చూడండి, ఒక ఇల్లు లాగా పెట్టినారనమాట. అసలు ఆ రోజు వెళ్దామని అనుకోలేదు, సడన్గా వెళ్ళిపోయాము. ఊర్లో అందరు వెళ్తుంటే ఇంకా అమ్మ అయితే వెళ్దాం మనం కూడా అని చెప్పేసింది. ఇంకా నేనైతే ఎందుకులమ్మ మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది, పాప ఉంది కదా మళ్ళీ వద్దులే అనుకున్నాను. కానీ నాకేంటంటే వర్షం వస్తే చలి ఫ్రెండ్స్. ఇంకా బీచ్ కన్నీ వెళ్ళిన తర్వాత తప్పదు, మునుగుతాం కదా. నేను అక్కడ చలి ఏరియాలో ఉండొచ్చినా కూడా ఎంత చలి అక్కడ ఉన్నా సరే శరీరం అంతా అరికాలు కూడా కనపడకుండా క్లాత్స్ కప్పుకుంటాం, ఇంకా చలే తెలియదు. బీచ్కి అయితే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. అక్కడ అంతా ఇంకా వెహికల్స్ పార్కింగ్ చేసుకునే ప్లేస్ అనమాట. అక్క వాళ్ళ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసింది, అసలు అనుకోలేదు కదా. ఇంకా అది ఫ్రెండ్స్, అది ఒక రేవ్ అనమాట, వాడరివు. అది దాటేసిన తర్వాత బీచ్ అనేది ఉంటుంది. అదంతా పక్కన బోట్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, షెడ్లు అది. అక్కడంతా హార్బర్ అనమాట. ఎండు చేపలు అవన్నీ చాలా ఎండబెట్టుంటాయి. ఒకసారి చూసిన. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి వాటర్ అయితే. తూములో నుండి వస్తుంటే అక్కడ సౌండ్ ఉంటుంది, అబ్బా ఎంత బాగుందో. ఇటువరకు ఇలా లేదనమాట. దానిలో నుండి బోట్తో ఆ అడవిలాగా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళినాక ఇంకా చాలా దూరం నడిచి వెళ్తే కనుక బీచ్ వస్తుంది. ఇప్పుడు బాగా డెవలప్ చేశారు ఇక్కడ. ఇంకా వంతెనేసారనమాట. అందరూ సముద్ర స్నానాలు చేయడానికి ఇంకా ఇక్కడ బాగా వస్తున్నారంట జనము. లాస్ట్ ఇయర్ నుండి చాలా బాగా డెవలప్ చేశారు. ఫస్ట్ అయితే ఇంకా చెట్లు అడవిలాగా అసలు వామ్మో అనిపించేది. తను వచ్చేసి తమ్ముడు అవుతాడు ఫ్రెండ్స్ మా ఇంటి పక్కన. ఇంకా వాళ్ళు మేమైతే కలిసి బీచ్కి వెళ్ళినాం.
వాడైతే ఇంకా సిగ్గుపడుతున్నాడు అనమాట తమ్ముడు, నన్ను కూడా వీడియోలో పెట్టేసేస్తావమ్మా అని. ఇంకా రాళ్ళు అవన్నీ కూడా ఇప్పుడే కొత్తగా పెట్టారు ఫ్రెండ్స్, ఇటువరకు అసలు లేవు. మా పాప అయితే చూడండి ఎంత బాగా చేస్తుందో. తన్నైతే ఇంకా మా నాన్న స్వామికి అప్పచెప్పిన అనమాట. లేదంటే ఇంకా నాకు చుక్కలు చూపిస్తుంది, అటు వెళ్ళడం, జనాలతో వెళ్ళిపోవడం, అందరినీ చక్కగా పలకరిస్తుంది అనమాట. ఇంకా చూడండి ఎంత బాగుందో బీచ్ అయితే, ఎక్కడుండో చూడండి. లోపలికైతే వెహికల్స్ ఎంట్రన్స్ లేదనమాట. ఎక్కడికక్కడ పోలీసులు ఉండైతే ఇంకా బయటే పార్కింగ్ చేపించేసినారు. ఇంకా అక్కడ నుండి అయితే పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అయితే పెట్టారు. వాటిని చూసిన నుంచి మా పాప అయితే ఇంకా ఫస్ట్లోనే మొదలేసింది అనమాట, అమ్మ అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలని. అన్నీ వచ్చేటప్పుడు తీసిస్తానమ్మా రా రా అని చెప్పి తీసుకొచ్చిన పాపం. అవన్నీ ఉన్నవే ఇంట్లో, కానీ ఆడదు. ఏది చూస్తే అది కొత్త ఐటెం, పిల్లలకి అంతే కదా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు బీచ్లో పోటు పాటలు అంట వస్తాయంట కదా, పోటు టైము అంటారంట. ఇంకా అటువైపు నీళ్లు మళ్ళీ ఉల్టా తిరిగి ఎంత ఫోర్స్గా వస్తున్నాయో మా నాన్న చెప్పారనమాట, స్వామి ఇప్పుడు పోటు టైము వాటర్ బాగా వస్తాయి అని చెప్పి. అటువైపు ఉంది కదా ఈ రోడ్ అయితే, ఇంకా బీచ్లో ఒక టూ కిలోమీటర్స్ వరకు వేసారంట. అంటే షిప్స్ అవి వస్తాయి కదా, సరుకు అనేది ఎక్స్పోర్ట్ అవ్వడానికి వేశారంట. అమ్మ వాళ్ళైతే మాకంటే ముందే వచ్చేసారు. ఇంకా మేమైతే లాస్ట్కి వాళ్ళంతా పూజలు అవన్నీ చేసుకుంటుంటే కొంతసేపు పిక్స్ అవన్నీ తీసుకున్నాము, ఎంజాయ్ చేసినాం అనమాట. ఇంకా లాస్ట్కి అయితే అమ్మ పూజ చేద్దు రా రా అంటూ ఉంటే ఇంకా పూజ చేయడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, తాంబూలం అనేది సముద్రానమ్మకి ఇవ్వాలంట. ఇంకా దండం పెట్టుకుని మంచిగా మొక్కుకుని సముద్రంలో వదులు అని అమ్మ చెప్పింది. ఇంకా అలానే చేస్తున్నా. ఇదంతా మాకు చిన్నప్పుడే చేసినాము, ఇప్పుడు ఇంకా వెళ్ళట్లేదనమాట. పెళ్ళైన తర్వాత నాకు ఇదే ఫస్ట్ టైము, ఇంకా నేను వెళ్ళలేదు ఇప్పుడే. ఇంకా అక్క కూడా ఇలా చేయడానికి చేయలేదు ఫ్రెండ్స్, చేయకూడదనమాట. వాళ్ళ మామగారు ఎక్స్పైర్ అయ్యారనమాట. అంటే సంవత్సరం అవ్వలేదు కదా, ఇంకా సంవత్సరం అవ్వందే పూజలు అవన్నీ చేయకూడదు కదా. ఇంకా నాకు వరకే తోడొచ్చిందనమాట అక్క అయితే. మా అక్క అయితే ఇంకా నేను లోపలికి రాను, నేను మునగను అని చెప్పేసి అంది. నేనైతే వదులుతాను రావాల్సిందే అని లోపలికి తీసుకెళ్ళినా, కానీ మునగనంది. సగం వరకు అయితే తడిపేసిన, పాపం అనిపించింది. తను పూజ అది ఏం చేయలేదు కదా ఎందుకులే అని చెప్పేసి స్నానం కూడా చేయొచ్చో లేదో అని వెనకాడింది. ఇంకా ఏం కాదులే స్నానం ఏం చేయొచ్చు అలా అని ఇంకా లోపలికైతే తీసుకొచ్చిన. పూజ అంతా ఇంకా స్టార్ట్ చేసేసినాం ఫ్రెండ్స్. అక్కడ శివలింగం లాగా అలా చేసి, ఇంకా అటువైపు మా ఇంటి పక్కన పెద్దమ్మ చేస్తుందనమాట, ఇంకా ఇటువైపు మేము చేస్తున్నాం. మా అమ్మ అయితే ఇంకా నేను వచ్చేసరికి అంతా సెట్ చేసేసింది పూజ అయితే. మేము అయితే ఇంకా లేట్ అయిపోయింది, ఇంకా అక్కడ ఎంజాయ్ చేసి పిక్స్ అవన్నీ తీసుకునేసరికి లేట్ అయిపోయింది. అమ్మ వాళ్ళు ఫస్ట్ వచ్చారు కదా, ఇంకా వాళ్ళైతే మొదలు పెట్టేశారనమాట. ఇంకా నేను వచ్చి నేను కూడా అమ్మతో పాటు పూజ అయితే చేసేసుకున్నాం.
ఇంకా మా స్వామికి అయితే సర్ది టైం అయిపోయింది ఫ్రెండ్స్. చాలాసేపు ఉందాం అనుకున్నాం మళ్ళీ బీచ్లో ఎంజాయ్ చేద్దామని, ఇంకా అదేం కుదరలేదనమాట. పైన వాతావరణం అనుకూలించట్లేదు, వెళ్ళిపోదాంలే అని చెప్పేసి. ఇంకా అదిగాక మా స్వామి కూడా నాన్నగారు ఇంకా సర్ది చేయాలన్నమాట. సర్లే అని ఇంకా అదంతా అయిపోయినాక రిటర్న్ అయిపోయాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. ఇంకా అక్కడ నుండి అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి భోజనాలు అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ప్రిపేర్ చేయడానికి ఎవరు లేదు, అక్క కూడా మాతో పాటే వచ్చింది కదా. ఇంకా హోటల్లో అయితే టూ పార్సిల్స్ తెచ్చుకుని మేము తినేసినాం. నాన్నైతే ఇంకా శివాలయం అక్కడ దగ్గరలోనే సర్ది చేసేసినారు. ఇది ఫ్రెండ్స్ మా కార్తీక స్నానం అయితే సముద్ర స్నానం ఎలా చేసినాం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటాం. Thank you for watching friends, bye bye.